నా పేరు టి అరుణ్ బాబు అండి. నేను navjeevannagar ప్రెసిడెంట్. మీ ప్రజాపాలన అనేసే ప్రోగ్రాంలో మా స్థానికుడైన రాజీ యాదగిరి గౌడ్ అనే అతను తన అప్లికేషన్ పెట్టుకుంటూ జిహెచ్ఎంసీ ల్యాండ్ని తనదు అంటూ క్లెయిమ్ చేశాడండి. దానికి వివరంగా నేను ఈ వీడియోని చేస్తున్నాను. అసలు మా కార్పొరేటర్ అయిన మా ఎమ్మెల్యే గారు మాధవరం కృష్ణారావు గారు, మా కార్పొరేటర్ అయిన ఆవుల రవీందర్ గారు అండ్ ఎన్ సుధీర్ పటేల్ గారు సీనియర్ నాయకులు, వాళ్ళు అందరి సపోర్టుతో మేము ఆ పార్క్ని ఎన్నో సంవత్సరాల నుంచి కాపాడుతూ వాళ్ళని డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కోసం మేము పిలిచాము. వాళ్ళు తన జిహెచ్ఎంసీ అధికారులైనా సరే, సర్వే డిపార్ట్మెంట్, ఇంకా అన్ని డిపార్ట్మెంట్లు, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఆ రోజు వచ్చి సర్వే చేసి దాన్ని ఖచ్చితంగా ఇది సర్వే సిక్స్టీ నైన్ నంబరు, ఇది government ల్యాండ్, ఇది పార్క్ డెవలప్ చేసుకోమని మాకు అందజేశారు. దాని తర్వాత ఆయన దీనిని మేము ఎంత పరంగా డెవలప్ చేద్దామన్నా కానీ ఆయన అడ్డుకుంటున్నాడు. ఇప్పుడు కూడా అప్లికేషన్ జిహెచ్ఎంసీ దాంట్లో పెట్టేసి అది నా ల్యాండ్ అని చెప్పుకుంటూ రాంగ్ డాక్యుమెంటేషన్, రాంగ్ ప్రొసీజర్తో పాటు వెళ్తున్నాడు. ఇది గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు జే మన జయప్రకాష్ నారాయణ గారు దీనిని సిక్స్టీ నైన్ సర్వే నెంబర్ అని గుర్తించి ఇది government ల్యాండ్ అనేసి ఆయన హద్దులు నిర్మించి తన kukatpally బౌండరీస్, kukatpally మున్సిపాలిటీ హద్దులో ఉంది అది. అప్పుడు kukatpally మున్సిపాలిటీ లో అమౌంట్ తీసుకొని దాన్ని కన్స్ట్రక్షన్ చేశారండి. పహరీ కూడా కట్టించాడు. దానికి బిల్లులు కూడా సాక్ష్యంగా ఉన్నాయి. కానీ దానిని కూడా దాన్ని మినహాయించి రాంగ్ డాక్యుమెంటేషన్ పుట్టించి రాంగ్ ఎలిగేషన్స్ చేస్తూ అధికారులను బెదిరిస్తూ వాటిని అన్ని పోలీస్ స్టేషన్కి, మున్సిపల్ అధికారులని దీని అందరినీ ఇది నా ల్యాండ్ నా ల్యాండ్ అంటే ఇప్పుడు కూడా ధీమా ప్రకటిస్తున్నారని గత వీడియో గతంగా వచ్చిన ప్రగతి మన సీఎం గారు ప్రజారాజ్య దర్బార్లో ఆ వీడియో ప్రకారంగా నేను ఈ స్టేట్మెంట్ ఇస్తున్నానండి. ఆయన చాలా తప్పు. ఆయన అది ల్యాండ్ ఎక్కడ లేదు, ఎప్పుడో జమీందార్ ఎప్పుడో ఉన్న నవాబులు ఇచ్చారనేసి wrong documentation, only agreement of sale అండి. అది చాలా పెద్ద తప్పు. అది రిజిస్ట్రేషన్ కూడా లేదు ఆయన పేరు పైన. రాంగ్ అనవసరమైన డాక్యుమెంట్ క్రియేట్ చేసుకొని మున్సిపాలిటీ పోలీస్ డిపార్ట్మెంట్లో ఆ డాక్యుమెంట్ టీం తీసుకెళ్ళి ఇది నా ల్యాండ్ ల్యాండ్ అంటే పల్లెకొద్ది చెప్తున్నాడు. దీనిపైన నేను నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అందరికీ ప్రభుత్వం దానికైనా మన వచ్చిన కొత్త సీఎం అయినా మన సీఎం గారికి కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను, మీరు గ్రౌండ్ లెవెల్కి రండి, మీరు అక్కడ ఉన్న ప్రజల్ని కలవండి, దాన్ని రియాలిటీస్ బేస్ పైన మీరు ఒక డిసిషన్ని తీసుకోమని నేను కోరుతున్నాను. అలానే.
కానీ ఇది ఇది ఒకటే కాదండి, ఎక్కడ ఖాళీ ప్లేసులు ఉన్నా ఆయన నా ల్యాండ్ అంటారు. అలానే ప్రభుత్వ స్థలాలు ఏదైనా సరే, సెంట్రల్ government అయినా సరే, స్టేట్ government అయినా సరే, అది నా స్థలాలని గట్టిగా ధీమా చేస్తారు. అలానే ఇక్కడ ఫిరోజ్గూడలో ఉన్న రైల్వే స్టేషన్ పక్కన ఉన్న దానికి ఆయన కొట్టి కొట్టి తరిమి కొట్టారు. ఇంకా ఏం చెప్పాలంటే పదిహేను సంవత్సరాల ముందు ఆయనకి మైనర్ బాలిక రేపు కేసు కూడా దాని ఆయన పైన ఉందండి. అది బాలనగర్ పోలీస్ స్టేషన్ రిజిస్టర్డ్ ఉంది. ఆయన ఆయన గురించి తెలుసుకొని ఆయన అప్లికేషన్స్ ఇస్తున్న ప్రతి దానిపైన దానిపైన ఇచ్చేయండి. అలానే దాని చుట్టుపక్కల ఉన్న ల్యాండ్లో ఎవరైనా సరే పాపం అందరూ ఎప్పుడో కొన్న చిన్న చిన్న భూములను ఇరవై సంవత్సరం ముప్పై సంవత్సరాలైన భూముల్ని కూడా ఇప్పుడు కూడా ఎవరైనా కన్స్ట్రక్షన్ చేస్తే నాకు ఐదు లక్షలు ఆరు లక్షలు అనేసి డిమాండ్ చేస్తూ వాళ్ళని కన్స్ట్రక్షన్ చేయనీయకుండా ఆపేస్తాడండి.
బతకాలని
మున్సిపల్లో ఆ డమ్మీ డాక్యుమెంట్ చూపించేసి ఆపేస్తాడు. దీనిపైన కొద్దిగా చర్యలు తీసుకోమని నేను కోరుతున్నాను.
బతకాలని వచ్చిన వాళ్ళని
అండ్ బతకవాలని వచ్చిన వాళ్ళని కూడా ప్రతి ఒక్కరు వాళ్ళు అక్కడ ఊర్లలో ఉన్న పొలాలను అమ్మేసి వీళ్ళకి ల్యాండ్ కొనడానికి, ల్యాండ్ కొని వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసిన టైంలో, స్లాబ్ పడే టైంలో వాళ్ళు ఏదో కోర్టు నోటీస్ తెచ్చేసి బద్నాం చేసేసి అది నాది అన్యాయంగా ఇది చేస్తారు.
అన్యాయంగా ఎమ్మెల్యేలను, కార్పొరేటర్ అన్యాయంగా కార్పొరేటర్ ఎమ్మెల్యేలను
అలానే ఇప్పుడు ఉన్న మా ఎమ్మెల్యే గారైనా కార్పొరేటర్ అయినా వాళ్ళు అందరూ మాకు సహకరిస్తూ ఎంతో డెవలప్మెంట్ చేశారు ఈ గత ఐదు సంవత్సరాల్లో. దాన్ని దృష్టితో పెట్టుకుని ఆ డెవలప్మెంట్ మోడ్తోనే వాళ్ళు అక్కడికి వచ్చేసి లేదు అని మళ్ళీ మళ్ళీ సర్వే చేయించారు.
కోటి ఇరవై లక్షలు అంటున్నారు.
ఆ డాక్యుమెంట్ ఈ కోటి ఇరవై లక్షలు పైన డిమాండ్ చేస్తున్నారని ఏదైతే తప్పు సమాచారం చేశారో దాన్ని ఖండిస్తూ నేను ఇది నేను ఈ వీడియో కాన్ఫరెన్స్కి వచ్చానండి.
అనవసరంగా తప్పుడు సమాచారం.
Thank you so much. అలానే మా జిఎస్ గారిని కూడా మా
మా ముందుకు రండి.
సార్ ముందు మాట్లాడండి.
షార్ట్ అండ్ స్వీట్గా ఇప్పుడు ఆయన చెప్పిన పాయింట్స్ కాకుండా ఇంకా వేరే ఏమైనా పాయింట్స్, ఇప్పుడు ఏదో డబ్బులు ఇష్యూ ఉంది కదా అది, లేదు ఇంకోటి ఏంటంటే పార్క్ డెవలప్మెంట్.
ఈరోజు జరిగినటువంటి కార్యక్రమంలో నేను navjeevannagar జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నానండి. నా పేరు విజయభాస్కర్ రెడ్డి. వచ్చిన ఆరోపణలను చూసుకొని యాదగిరి గౌడ్ మాట్లాడినటువంటి విషయాన్ని అనవసరంగా కోటి ఇరవై ఐదు లక్షలు డిమాండ్ చేశారని చెప్పేసి మాధవరం కృష్ణారావు గారు, kukatpally ఎమ్మెల్యే గారు, మరియు కార్పొరేటర్ రవీందర్ రెడ్డి గారు, మరియు సుదీప్ పటేల్ గారు, వీళ్ళందరి పేర్లు అనవసరంగా దీంట్లో ఇన్వాల్వ్ చేసేసి వారి పేరును వినియోగించుకున్నారు. ఎందుకంటే మేము స్థానికులం కాబట్టి మాకు తెలిసిన విషయం ఏంటంటే, ఇది గత ప్రభుత్వంలో గత ఎమ్మెల్యే గారు ఎవరు జయప్రకాష్ నారాయణ గారు దీన్ని బౌండరీ నిర్మించి మున్సిపల్ సంబంధించినటువంటి బౌండరీ నిర్మించేసి ఇది government ప్రాపర్టీ అని చెప్పేసి నిర్మించి దానికి గేట్ గేట్ అన్ని పెట్టించినా కూడా దాన్ని కబ్జా చేసుకొని దాని ఇంతకుముందు ఉన్న ప్రెసిడెంట్ గారు సుమలతారెడ్డి గారు కూడా ఉన్నారు అప్పుడు, వారి సమయంలో జరిగింది ఇది. వారు కూడా బాగా ఫైట్ చేసి దీన్ని బౌండరీ నిర్మించేసి ఆ తన పీరియడ్లో జరిగినటువంటి గుర్తించి ఆక్యుపై చేసుకొని నడుస్తుంది. దాన్ని కబ్జా చేసుకొని చేస్తున్నారు. ఈ రోజున అనవసరంగా వారి పేరును ప్రజా దర్బార్లో ఉద్దేశించి ఉద్దేశపూర్వకంగా మాట్లాడుతున్నది తప్పుడు సమాచారం ఇది.
దీనికి జోనల్ కమిషనర్ గారు దీన్ని గుర్తించి ఒకసారి వాళ్ళు కూడా వచ్చి మున్సిపల్ కమిషనర్ గారు వచ్చి చూసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
పార్కు
విషయం ఏంటంటే ఈ పార్క్ ఉండటం వల్ల చుట్టుపక్కల ఉన్న కాలనీలకు సంబంధించి navjeevannagar కానీ, పక్కన రాజు కాలనీ కానీ, లేకపోతే సాయినగరే కాలనీ కానీ, వీళ్ళందరూ కూడా దాదాపు ఈ కాలనీ నుంచి వచ్చిన పిల్లలకు ఇబ్బందికరంగా ఉంది కాబట్టి పార్కును చూసుకొని చాలామంది ఇక్కడికి వచ్చి సాయంత్రం దాదాపు సుమారుగా తొమ్మిది పది గంటల వరకు ఇక్కడ ఆటలు ఆడుకోవడం జరుగుతుంది. ఈ దీన్ని గుర్తించి ఇక ముందు ఇబ్బంది లేకుండా ఈ పక్క ప్రాంతాల్లో కూడా ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా పిల్లలకు కొంచెం గుర్తించి స్థానికంగా దీన్ని కాపాడుకుంటే బాగుంటుందని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
సులోచనారెడ్డి, navjeevannagar. నేను ఎక్స్ ప్రెసిడెంట్ని. మొన్న ప్రజా దర్బార్లో జరిగిన సంఘటన వైరల్ అవడంతో చాలా ఇబ్బంది పడ్డాము. ఎందుకంటే వాస్తవం ఒకటి, అవాస్తవం ఒకటి. ఆయన చెప్పేదంతా అవాస్తవం అని మా పబ్లిక్ అందరికీ తెలుసు. టూ థౌజండ్ ట్వెల్వ్లో కలెక్టర్ శేషాద్రి గారు ఉన్నప్పుడు ఆర్డీఓ సమక్షంలో, ఎంఆర్ఓ సమక్షంలో దాన్ని సర్వే చేసి మున్సిపల్ మున్సిపల్ వాళ్ళకి అప్పగించడం జరిగింది. జయప్రకాష్ నారాయణ గారు దాన్ని తొమ్మిది లక్షల డెబ్బై వేలతోని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టించి జెండా ఎగరవేశారు. అప్పటి నుండి కాలనీ వాళ్ళ ఆధ్వర్యంలోనే ఉన్నది. మధ్య మధ్యలో వీడు నాది అంటూ, ఇది నా సర్వే నంబర్ అంటూ కోర్టుకు వేయడము, దాన్ని డిస్టర్బ్ చేయడం చేశాడు. కాకుంటే కాలనీ వాళ్ళు దాన్ని కంటికి రెప్పలాగా ఇప్పటి వరకు కాపాడుకునే వచ్చారు. ఇప్పుడు ప్రస్తుతానికి కూడా ఎమ్మెల్యే గారు కూడా రవీందర్ రవి మాధవరం కృష్ణారావు కానీ రవీందర్ రెడ్డి కానీ వాళ్ళు ఎలాంటి వాళ్ళ వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే మేము కాలనీ వాళ్ళని కాపాడుకున్నాం. దాన్ని దాన్ని డెవలప్ చేయడానికి వాళ్ళు ముందుకొచ్చారు అంతేగాని వాళ్ళకి సంబంధం లేని విషయాన్ని తీసుకొచ్చి ఈయన వైరల్ చేయడము అది చాలా మేము బాధాకరం అని మేము చాలా బాధాకరం అది. ఇప్పటికైనా కానీ government ఎవరు ఎవరు ఏ government వచ్చినా మాకు సంబంధం లేదు. ఏ ప్రభుత్వమైనా పబ్లిక్ కోసం పనిచేసే ప్రభుత్వమే వస్తుంది. కాబట్టి ఇప్పుడు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వారిని మేము కోరుకుంటున్నాము, కాలనీ వాళ్లకు అది ఉపయోగపడేలాగా పార్కు కానీ మా మహిళలను వాకింగ్ చేసుకునేటట్టు కానీ మాకు ఉండేటట్టు మేము కాపాడుకునే దాన్ని డెవలప్ చేయాలని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.
ఉన్న సర్వే నంబర్లో కూడా అది నాది అని డిమాండ్ చేస్తూ వీళ్ళని ఇబ్బంది పెడుతూ, వీళ్ళు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు, వీళ్ళు ఇబ్బంది పెడుతూ వీళ్ళని వీళ్ళందరూ నా దృష్టికి వచ్చారు. వీళ్ళ మాటకు మీరు కొద్దిగా వినండి అనేసి నేను ప్రార్థిస్తున్నాను.
సార్, మేము మొన్న ఇల్లు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినాం సార్.
చెప్పండి,
అది మున్సిపాలిటీ పోయి దమ్దమ్ చేస్తున్నారు. ఏమంటే బెదిరిస్తున్నారు, రౌడీలు వస్తున్నారు, బెదిరిసి కట్టొద్దు అంటున్నారు. మేము ఎట్లా చేసుకోవాలి సార్ ఇట్లా అంటే? మేము పర్మిషన్ కూడా తీసుకున్నాం సార్, కానీ పర్మిషన్ కూడా ఇస్తారు సార్ మాకు. అది ఒకటి ఉంది సార్ మాకు.
మీరు ఎంత డబ్బు మీరు ఎంత డబ్బులు ఇచ్చారు?
బెదిరిస్తా డబ్బులు పర్మిషన్ మేము ఇళ్ళకి ఏమి ఇవ్వాలి సార్. పర్మిషన్ తీసుకున్నాం, ఎల్ఆర్ఎస్ అన్ని తీసుకున్నాం, కానీ పర్మిషన్ రాకుండా చేస్తున్నారు సార్. మున్సిపాలిటీ పోయి చూస్తుంటారు ఆయన పోయి యాదగిరి గౌడ్, యాదగిరి గౌడ్
ఎవరెవరిని పంపిస్తున్నారు?
డబ్బులు డిమాండ్ చేస్తాను.
డబ్బులు డబ్బులు యాదగిరి గౌడ్ డిమాండ్ చేస్తున్నాడు.
ఎవరెవరు ఎవరెవరు వస్తున్నారు?
ఒక ప్లాట్కి ఐదు లక్షలు ఆరు లక్షలు అడుగుతున్నాం సార్. అది ఒకటి ఉంది మాది.
ఓకే.
మీరు చెప్పండి.
ఇటు
నువ్వు చెప్పనా? నువ్వు చెప్పు.
చెప్పండి,
నేను నరసింహ సార్ నా పేరు. మేము ఇక్కడ ఇదే కాలనీలో మా ఇంటి దగ్గర పొలం జాగా అమ్ముకొని కొంత స్థలం కొనుక్కున్నాం, ఒక వంద గజాలు. దాన్ని కట్టుకోవడానికి పన్నెండు సంవత్సరాల నుంచి దాంట్లోనే ఉంటున్నా. అది కట్టుకోవడానికి మొన్న రెండు నెలల క్రితం స్టార్ట్ చేస్తే స్లాబ్ లెవెల్కి వచ్చేసరికి ఇదే యాదగిరి గౌడు అది నా జాగాని కోర్టుల నుండి ఆర్డర్ తీసుకొచ్చి పని ఆపిచ్చేసిండు. ఉట్టి లేని డాక్యుమెంట్లు, దొంగ డాక్యుమెంట్లు పుట్టించి పని ఆపిచ్చేసిండు. జిహెచ్ఎంసీ వాళ్ళకు డబ్బులు ఇచ్చి కూలగొట్టండి, పడగొట్టండి, కూలగొట్టండి, పడగొట్టండి అని రోజు పంపిస్తాడు. స్లాబ్ అప్పుడు కూడా వచ్చి ఆగమాగం చేసి సామాన్ అంతా తీసుకుపోయారు జిహెచ్ఎంసీ. ఈయన ఎట్లా చెప్తే వాళ్ళు కూడా అట్లనే జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చి పని ఆఫ్ చేసారు, పని ఆఫ్ చేసారు అని అంటారు. అటు కాకుండా వేరే రౌడీల సీటర్లను పంపించి నీ దగ్గర పది మంది ఉన్నారు, ఇరవై మంది ఉన్నారు, ఏమంటావు, కూలగొట్టమంటావా, ఇప్పుడు తీసుకురమ్మంటావా సార్, ఆయనతో వీడియో కాల్ మాట్లాడకుండా మరి చూపించకుండా ఫోటోలు తీసుకొని పోకుండా ఇట్లా దమ్ దమ్ చేస్తుంది. పన్నెండు సంవత్సరాల నుంచి అదే స్థలంలో ఉంటున్నాం అని అప్పుడైనా వచ్చి ఇది నా స్థలంలో మీరు ఎందుకు ఉంటారు అని అదే రోజు కాల్ చేయిస్తే మేము వెళ్ళిపోతుంటాం, ఆ జాగా కొనకపోతుంటాం. ఇప్పుడు సర్వే నెంబర్ తప్ప అని, ఇది తప్ప అని మున్సిపాలిటీ వాళ్ళని పట్టుకొని ఇట్లా లెటర్లను పంపించి పని ఆఫ్ చేయించింది. పొలాలు జాగాలు అమ్ముకొని వచ్చి కూలీ నాలు చేసుకుంటాం సార్, మట్టి పని చేసుకుంటాం మేము, లేబర్ పని. మాలాంటి వాళ్ళ మీద ఇంత డబ్బులు కావాలా అంత డబ్బులు కావాలని డిమాండ్, లేదంటే పని ఆఫ్ చేపిస్తాను. ఆల్రెడీ పని ఆఫ్ చేయించిండు, ఇప్పుడు పడగొట్టడానికి కూడా తయారు చేపిస్తుండు. ఇది సార్ మా ప్రాబ్లం.
ఇప్పుడు ఒక ఒక మాట, ఇదే మాట ఇదే మాట ఎందుకంటున్నా అంటే ఇప్పుడు మనం మాట్లాడుకోవడం కాదు, రేపు జరిగేదానికి దేనికైనా కూడా అందరం ముందుకు ఉంటే దీని సమస్య.
అంటే సార్ మేము ఉంటాం రెడీ చేస్తామంటారు, ఉంటాం
మేమైతే ఉంటాం సార్. ఎస్ యాదగిరి గౌడ్ గారు ఎవరైతే ఉన్నారో ప్రాపర్టీ ట్యాక్స్ government కి కట్టకుండా టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి త్రీ ల్యాక్స్ పెండింగ్ ఉంది. నా దగ్గర పర్ఫెక్ట్ డీటెయిల్స్ ఉన్నాయి జిహెచ్ఎంసీది. మరి అతని మీద ఎందుకు వీళ్ళు ఫైల్ చేయట్లేరు? అసలు కమిషనర్ గారు ఏం చేస్తారు? వార్డుకి నలుగురు బాయ్స్ ఉంటారు ప్రాపర్టీ ట్యాక్స్ దాన్ని తీసుకోవడానికి. అసలు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? అసలు నా దగ్గర పర్ఫెక్ట్ డీటెయిల్స్ ఉన్నాయి కంప్లీట్గా. ఆయనది ఏమున్నది మన నా దగ్గర link document first to present till time till date వరకు నా దగ్గర లింక్ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి.
అసలు మీ ఆహా, అసలు మీరెవరు సార్? అసలు మీరెవరు?
మీ పేరేంది?
నా పేరు రేషన్ బీరయ్య. మా మదర్ అంజమ్మ, మా మదర్ పేరు మీద డాక్యుమెంట్ ఉన్నాయి.
ఆ, ఎక్కడా?
ఇక్కడ నేను navjeevannagar.
ఆ, చెప్పండి మీ బాధ ఎంతో.
Road number eight.
మా బాధ ఏంది, జిహెచ్ఎంసీ వాళ్ళు ఇల్లు కట్టొద్దని అంటారు.
ఆ, ఎందుకు?
పర్మిషన్ తెచ్చుకోండి, లేదంటే ఎవరో చైర్మన్ అంట లింగం జే జే ఆ యాదగిరి గౌడ్ దగ్గర పోయి మాట్లాడుకోండి. మీరు డైరెక్ట్ జిహెచ్ఎంసీ వాళ్ళు చెప్తారు, వాళ్ళు రావద్దు మా దగ్గర, మాకు వచ్చి కంప్లైంట్ చేస్తారు, రావద్దని చెప్పి వాళ్ళు చెప్తారు.
ఆ, ఉమ్, ఆ.
డైరెక్ట్
మరి మీరు ఏం చేయాలంట?
పర్మిషన్ తెచ్చుకోండి
ఏ- ఎక్కడి నుండి?
జిహెచ్ఎంసీ నుండి.
ఎవరు చెప్తారు?
ఈ లింగం లింగం నెంబర్ బి ఉంది నా ఫైల్ తీసుకోమా సార్.
ఓకే. మరి ఇప్పుడు మీరు మీరు తక్షణ కర్తవ్యం ఏం చేయాలి మీరు సార్?
సార్
మీరు తక్షణ కర్తవ్యం మీరు ఏం చేయాలి?
మాకు ఏదో ఒకటి న్యాయం చేయాలి జిహెచ్ఎంసీ కమిషనర్ గారు దీని మీద.
ఉమ్, ఉమ్,
మేము ఆల్రెడీ దీనికి ఫీజు బి పే చేసినాము, ఆల్రెడీ ఫైల్ అప్లోడ్ అయిపోయింది మాది,
ఉమ్, ఉమ్. వచ్చిందా పర్మిషన్?
రాలేదు ఇంకా.
ఇప్పుడు కొత్త కడుతుర్రా?
అడ్డుపడుతున్నాడు కాపీ ఇవ్వకుండా.
ఆ, కడుతుర్రా ఇప్పుడు?
మూడు మూడు లక్షల అరవై ఆరు వేల రూపాయలు ఫీజు కట్టి నేను ఎల్ఆర్ ఎల్ఆర్ఎస్ కడుతున్నాం.
కడుతుర్రా ఇప్పుడు?
ఎల్ఆర్ఎస్ ఆల్రెడీ ఫీజు కట్టేసినాం
కట్టేసాం సార్ ఆల్రెడీ.
ఆ.
government కి. మూడు లక్షల అరవై ఆరు వేల రూపాయలు ఎల్ఆర్ఎస్ అండ్ పర్మిషన్కి.
ఉమ్. మరి ఇస్తారన్నారా వాళ్ళు?
ఇంకా అది అప్రూవల్లో ఉన్నది, ఇంకా అది ఏందనేది తెలియదు. ఈయన ఇంకా ఈయన వెళ్ళి అక్కడ కూర్చొని మనుషుల్ని పంపిస్తుండంట,
ఇయ్యొద్దని ఇయ్యొద్దని
ఉమ్.
ఇవ్వద్దని చెప్పి చెప్తున్నారు డైరెక్ట్ ఆయన.
చెప్తలేడా అన్న?
ఉమ్, ఉమ్.
మీరే వెరిఫై చేయండి ఈసీలో, ఈసీ డాక్యుమెంట్లో ఆయనది నా ల్యాండ్ ఇది అని చెప్పేసి ఆయన అది చేస్తున్నాడు.
ఏం సార్? ఉమ్. ఉమ్.
ఈసీలో బి ఎక్కడ ఆయన పేరు లేదు.
ఉమ్.
నైంటీ ఫోర్ నుంచి థర్టీ ఇయర్స్ డాక్యుమెంట్ నా దగ్గర ఉంది కంప్లీట్గా.
ఉమ్.
ఆయన వేసిన పిటిషన్కి కోర్టు ఆర్డర్ కాపీ బి ఇచ్చేసింది, చెల్లదు, ఫర్దర్గా మీరు ఏమున్నా జిహెచ్ఎంసీ నుంచి పర్మిషన్ తెచ్చుకొని కట్టుకోండి అని ఇచ్చిండు.
ఉమ్.
అయినా అక్కడ వెళ్ళి మరి కూర్చొని వాళ్ళతోటి వాళ్ళని ఇబ్బంది పెట్టి ఇక్కడ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు ఆయన.
ఉమ్. మరి ఇప్పుడు దీనికి మీరు ఏం చేయాలనుకుంటారు మొత్తము?
మాకు ఏదో ఒక న్యాయం చేయాలి జిహెచ్ఎంసీ కమిషనర్ గారు నన్ను ఎమ్మెల్యే గారు ఇద్దరు కలిపి మా వరకు అయితే ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసుకునే వరకు.
ఉమ్. ఉమ్. ఏం ఏం న్యాయం చేయాలి?
అంటే మమ్మల్ని ఇల్లు కట్టుకోమంటే అట్టే రోడ్డు మీద పడుకోమని అంటారు వాళ్ళు.
ఉమ్.
ఇప్పుడు ఉన్న ఇల్లు బి కూలగొట్టుకుని మేము కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నాము, మరి అలానే ఉండాలా?
ఉమ్.
మరి మేము కట్టుకోకుండా ఏందనేది
ఉమ్. ఉమ్. మీరు ఎమ్మెల్యే గారిని ఏం కోరుకుంటారు?
మాకు న్యాయం చేయాలి ఎమ్మెల్యే గారు. మాకు దగ్గర ఉండి మా దగ్గర జిహెచ్ఎంసీకి మేము వాళ్ళు కట్టమన్న ఫీజు మేము కట్టినాము, దానికి మాకు సంబంధించిన అప్రూవల్స్ అన్నీ వాళ్ళు ఇప్పించాలి ఎమ్మెల్యే గారు.
ఉమ్. మరి ఇప్పుడు ఈ యాదగిరి గౌడ్ పరిస్థితి ఏంది?
మాకు తెలియదు అది, మాకు తెలియదు.
ఉమ్.
ఇప్పుడు ఆయన ఆయన ఏమున్నదో ఆయన తీసుకొని రమ్మని చెప్పండి మా దగ్గరికి. ఆయన ఎక్కడికి రమ్మంటే అక్కడికి మేము వస్తాం.
ఉమ్.
మేము అక్కడికి వెళ్తే ఆయన రాడు.
ఉమ్. ఉమ్.
మేము ఎక్కడో ఆఫీస్లో ఉన్నప్పుడు ఆయన మాకు ఫోన్లు చేయిస్తారు.
ఉమ్.
పని ఆపు చేపిస్తాడు
ఇక్కడ వచ్చేసి మా దగ్గర వర్క్ నడుస్తుంటే కాలం బాక్సులు, సెంటరింగ్ బాక్సులు, అక్కడ ఉన్న సామాన్ అంతా జిహెచ్ఎంసీ వాళ్ళు వేసుకెళ్ళిపోయారు మా దగ్గర.
ఉమ్.
అన్న.
వాళ్ళు ఏమనంటే యాదగిరి గౌడ్ దగ్గర పోయి మాట్లాడుకోండి మీరు అని చెప్పేసి అని అంటారు.
మాట్లాడుకోరు.
ఆయన దగ్గరికి ఎందుకు పోవాలి సార్?
ఉమ్.
మేము ఫ్లాట్ నలభై లక్షలు పెట్టి కొనుక్కున్నాం. మేము నలభై లక్షలు పెట్టుకొని ఆయన దగ్గరికి పోవాల్సినంత అవసరమే ఉన్నది. సేల్ డీడర్ ఉన్నారు, మీరు మీరు మాకు అమ్మిరు, మీరు మాకు సేల్ డీడ్ అయింది సబ్ రిజిస్టార్లో ఎస్ఆర్ఓలా, ఇంకా మేము ఆయన దగ్గరికి పోయి ఎందుకు మాట్లాడుకోవాలి?
మీరు ఎప్పుడు ఎప్పుడు కొన్నారు, ఎవరి దగ్గర కొన్నారు
టూ థౌజండ్ లెవెన్లో Narasimha Shivaratri, two thousand eleven Shivaratri Narasimha దగ్గర నేను కొన్నా.
అది చెప్పండి.
ఎన్ని సంవత్సరాలు
చెప్పు సార్, చెప్పు చెప్పు
థర్టీన్ ఇయర్స్ అవుతుంది మేము తీసుకొని ల్యాండ్ తీసుకొని.
ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేద్దామంటే వచ్చి ఆపుతున్నాడు.
చెప్పురా.
ఇంకా ఇంకేం కావాలి?
ఆహాహా.
ఓకే,
అదే అదే. ఆ, ఆ. అదే.
ఇటువైపుకి వెళ్ళరండి.
ఉమ్, ఉమ్.
అదేమి ఇస్తారు షెడ్? ఎవరు?
మీరు వేపిస్తున్నారా?
ఓ బాబు ఇక్కడ, అదేం చేస్తారు? ఇక్కడ ఇట్రా.
ఉమ్.
निकाल दो पहले वो, निकाल मियाँ निकाल। जा। तो पहले थैले गिले पूरा नीचे निकालो, वो लकड़ियाँ निकालो। ఎవడి పిల్లోడు ఎక్కడ ఉంటాడు? ఎవరు కొడుకు?
Right.
మీకు ఇది ఇక్కడ వరకు మొత్తం తీసుకోవచ్చు. మొత్తం మీకు చూపించేది.